ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం కాలర్ కటింగ్ ఎలానో చేద్దాం, ఓకేనా? ఈ కాలర్ కటింగ్ అనేది ఏంటి అంటే కొన్ని టిప్స్ అనేది మీకు నేను చెప్పుకుంటూ ఈ వీడియో కటింగ్ అనేది నేను చేస్తూ ఉంటాను. ఈ బ్లౌజ్ది మీరు చక్కగా చూడండి. అయితే ఇప్పుడు ఈ బ్లౌజ్ కొలతలు నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. నార్మల్ బ్లౌజ్తో కూడా కాలర్ కటింగ్ అనేది చేయొచ్చు. ఇప్పుడు నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను, కరెక్ట్ కొలత అనమాట. నార్మల్ బ్లౌజ్ కొలత ఇది. మనకి కప్పు పొడవు వచ్చేసి పద్నాలుగు, చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై ఎనిమిది, నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఐదు, ఏడు చేయిబారు, పన్నెండు వచ్చేసి మనకి చెయ్యి లూజు, కాలర్ వచ్చేసి పదహారు. అంటే మొత్తం తీసుకున్నాను. దీనికి మాత్రం మనం పెట్టేది హాఫ్ కాలర్ అనమాట. అంటే ఎనిమిది లేదా తొమ్మిది పెట్టుకోవచ్చు కాలర్, ఓకేనా? ఇప్పుడు దీన్ని మనం ఎలా కట్ చేయాలి ఈ కొలతలతో అనేది నేను చెప్తాను. అయితే కాలర్ అనేది ఎప్పుడైనా పద్నాలుగు పెట్టొద్దండి, పదిహేనుకి ఎబో పెట్టాలన్నమాట ఎవరికైనా. అప్పుడే మనకి కప్పు అనేది కరెక్ట్గా ఉంటుంది, నిండుగా ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే పదిహేనున్నర దాకా ఖర్చులతో కలిపి పెడుతున్నాను. ఇక్కడ ప్లస్ ఇక్కడ ఇటువైపు కూడా గీత గీసేసాను. ఇలా గీసిన తర్వాత ఇప్పుడు లూజ్ చూద్దాం. లూజ్ వచ్చేసి మనకి ముప్పై ఆరు వేసుకుందాం. అంటే తొమ్మిది రేళ్ళ పద్దెనిమిది, పద్దెనిమిది రేళ్ళ ముప్పై ఆరు అనమాట. అంటే ఒక ఇంచు ఎక్కువ పెట్టుకున్నాను. తొమ్మిది ఇంచులు నేను నడుము లూజ్ పెట్టేశాను. ప్లస్ దానికి ఒక మూడు ఇంచులు కలిపాను. ఖర్చు మనకి కొంచెం ఉంది కూడా ఇంకా, ఎందుకంటే ఈ కాలర్ అనేది ఏంటి అంటే కొంచెం కంఫర్ట్గా ఉండదండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా, కొత్తగా తొడుక్కునే వాళ్ళకి, నేర్చుకునే వాళ్ళకి కాదు, కొత్తగా తొడుక్కునే వాళ్ళకి ఏంటంటే ఇబ్బందికరంగా ఉంటుంది. అది ఎప్పటి నుంచి ఫస్ట్ నుంచి తొడిగే వాళ్ళకి డీప్ నెక్కులు ఇబ్బందిగా ఉంటాయి, డీప్ నెక్కులు తొడిగే వాళ్ళు కాలర్లు ఇబ్బందిగా ఉంటాయి అన్నమాట. అందువల్ల కొంచెం ఫ్రీగా కుట్టుకోవాలన్నమాట. తర్వాతకి మనం ఏం చేయాలి అంటే ఇక కాలర్ వచ్చేసి మనకి ఎంత ఉంది అంటే ఇప్పుడు షోల్డర్ కూడా కొలిచాము మనం. షోల్డర్ వచ్చేసి ఇప్పుడు షోల్డర్ వచ్చేసి మనకు పదహారు ఉంది. ఈ పదహారుకి మనం ఏం చేయాలంటే ఎనిమిది రేళ్ళ పదహారు పెట్టుకోవాలి. ఇంకా కొంచెం తగ్గించుకున్నా పర్వాలేదు, ఓకేనా? ఇలా ఏడున్నర, ఎందుకంటే మనకి ఇక్కడ చిన్న ఇక్కడ చిన్న ఒక హాఫ్ ఇంచ్ కిందికి పెడతాం కాబట్టి ఇక్కడ నుంచి మనకి ఏమవుతుందంటే మనకి టర్న్ టర్న్ అయ్యి మంచిగా మనకి ఇగో ఎనిమిది అవుతుంది. చూడండి చూడండి ఇలా మనకి ఖర్చులు కూడా పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉండదు, ఓకేనా? ఇంకో దాని దాంట్లోనే మనకి సరిపోతుంది. మనకి చంక వచ్చేసి ఏడున్నర పెట్టాలి. ఇప్పుడు దీన్ని ఇలా స్ట్రైట్గా గీసి ఇక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ మనం ఎంత పెట్టాలి, మినిమం వచ్చేసి మూడు ఇంచులు పెట్టాలి కాలర్కి, ఓకేనా? ఇది కొంచెం పెద్దగా పెట్టేసి దీన్ని కొంచెం షోల్డర్ ఇలా డౌన్ చేయాలన్నమాట. ఇప్పుడు ఇదంతా నక్ష మనకు వచ్చేసింది. ఇక్కడ టూ ఇంచెస్, ఇక్కడ టూ ఇంచెస్ మనం ఈ ఆమ్ హోల్ని మనం ఇలా గీయాలి. ఇప్పుడు ఈ ఆమ్ హోల్ మనకి ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. మళ్ళీ ఇది చిన్నగా అయిందనుకోండి చంక పట్టేసి కాలర్ పైకి ఎక్కదనమాట. అందువల్ల ఒకసారి కొలుచుకుందాం, ఖర్చులు వదిలేసి కరెక్ట్గా ఇది ఎంత ఉందో చూసుకోవాలి, ఓకేనా? ఎనిమిది వచ్చేసింది, అంటే ఎనిమిది రేళ్ళ పదహారు. ఇక అంతకు మించి అయితే ఎక్కువగా అయితే ఉండదు, ఇంకా కొంచెం లోతుకు తీసుకున్నా కూడా మనకు సరిపోతుంది, ఓకేనా? ఇప్పుడు ఇదైతే నేను కట్ చేస్తున్నాను. ఇక్కడ మాత్రం ఒక హాఫ్ ఇంచ్ కొంచెం కిందికి పెట్టుకొని ఇలా చేసుకోవాలి మనం.
ఒకవేళ మనకు చంక పట్టేస్తుంది అనుకుంటే కిందికి తీసుకోండి ఇంకొంచెం చంక, ఓకేనా? ఇంక కొద్దిగా ఇలా నేను చెప్తున్నాను చూడండి, ఇలా కొద్దిగా కిందికి తీసేసుకోవాలి, ఇంకొంచెం ఇలా ఇలా చూడండి బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇక ఇప్పుడు ఇక్కడ కాటు పెట్టుకోవాలి, ఇక్కడ కూడా కాటు పెట్టాలి, తర్వాతకి ఇక్కడ కూడా కాటు పెట్టాలి. పెట్టిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని ఇప్పుడు చూడండి ఇలా ఇలా పెట్టేసి దీన్ని ఇలా పెట్టాలి. ఇలా పెట్టేసి దీన్ని కొంచెం ఇలా మడత పెట్టేసి ఇక్కడ మనం గీత గీసేసుకోవాలి. గీత గీసేసుకొని దీన్ని ఒకసారి ఇలా కొలుచుకోవాలి. ముందు భాగం వెనక భాగం రెండు కూడా కొలుచుకుని మనం ఇగో ఇది కొంచెం పైకని పెట్టుకోవాలి. షేప్ బెల్ట్ కాకుండా మనకి ఎంత ఉంటుంది, ఊపర్ చెస్ట్ దాకా మనకి ఇది ఉంటుంది. ఇక్కడ పదమూడు పదమూడు అయితే సరిపోతుంది మనకి. పదమూడున్నర నేను ఖర్చుతో కలిపి పెట్టేశాను, స్ట్రైట్గా పెట్టాను. క్రాస్గా పెట్టకూడదా అని మీకు అనుమానం రావచ్చు, పెట్టొచ్చు కానీ క్రాస్ అంతగా మనకి ఇదైతే రాదు, ఓకేనా? కొంచెం కిందికి పెట్టుకున్నా ఏం లేదు, ఎందుకంటే ముందు మనకి స్ట్రైట్ కాబట్టి కొంచెం ఫ్రంట్ పార్ట్ కిందికి పెట్టుకొని ఇలా స్ట్రైట్గా కటింగ్ చేసేసుకోవాలి ఇలా, ఓకేనా? ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ అంచు పీసులు తీసేసుకోవాలి. అర్థమవుతుంది కదా మీకు చక్కగా చూడండి ఇలా. తర్వాత దీంట్లో నుంచి ఇది ఇలా తీసేసుకోవాలి. తీసేసుకొని ఇక యథావిధిగా షోల్డరు మళ్ళీ చంక భాగం మొత్తం చక్కగా ఇలా తీయాలి. దీనికి బ్యాక్ ఫ్రంట్ ఉంటుంది, ఫ్రంట్ కూడా మళ్ళీ సరి చేసుకునేది ఉంటుంది. అది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఒకదానమిటి ఒకటి చకచకా చేస్తున్నానండి చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట. ఇప్పుడు ఈ ఫ్రంట్ని మనం వన్ డాట్గా పెట్టుకోవచ్చు, ప్రిన్స్ కట్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను షేప్ బెల్ట్ పెట్టాను, ఓకేనా? అది మీ ఇష్టం, మీ చాయిస్, అది ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచెస్ మీద ఇలా క్రాస్ అనేది తీసి కొంచెం చంకలోకి వెళ్ళేటప్పుడు కొద్దిగా పైకి ఇలా తీసుకోవాలి, ఓకేనా? ఇలా తీసేసి ఇప్పుడు ఇక్కడ మనం కాటు పెట్టేయాలి, ప్లస్ ఇక్కడ కూడా కాటు పెట్టాలి. పెట్టేసిన తర్వాత ముందు భాగం మనకి ఏడు ఉంటుంది, ఇది వచ్చేసి నెక్కుతో పాటు కలిపి, ఓకేనా? దీన్ని ఇలా పలకలాగా గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఇప్పుడు మనం హాఫ్ కాలర్ పెట్టాలనుకుంటున్నాం కాబట్టి వెనక భాగం ఎంత ఉంది, మొత్తం కలిపి కూడా మనకి మూడున్నర ఉంది. అంటే ఇప్పుడు ముందు భాగం మనం ఏం చేయాలి అంటే మూడున్నర ప్లస్ ఇది ఒక నాలుగున్నర పెట్టుకోవాలి. అంటే ఇక్కడ దాకా తీయాలన్నమాట దీన్ని. నాలుగున్నర మూడున్నర వచ్చేసి మనకి ఎంత అవుతుంది, కరెక్ట్గా మనకి దగ్గర దగ్గర ఎనిమిది దాకా వస్తుంది అనమాట. ఎనిమిది లేదంటే తొమ్మిది ఇంకంతే. నెక్ మనకి షోల్డర్ ఇది కాలర్ వచ్చేసి, ఓకేనా? దీన్ని ఇలా మనం కటింగ్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ముందు వీళ్ళకి రౌండ్ కావాలి. ఈ రౌండ్ని మనం ఏం చేయాలంటే ఇలా దీంట్లో కలుపుకొని కొద్ది దూరం వరకే మనం దీన్ని కట్ చేసేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా అర్థమైంది కదా. ఇప్పుడు ఇక్కడ ఒక మూడు ఇంచులు వస్తుంది, ఇక్కడ మనకి మూడు, అటువైపు మూడు ఆరు, వెనక ఒక మూడు ఇంచులు అలా మూడు నాలుగు ఇంచులు ఉంటుంది. మొత్తం కూడా ఒక పది ఇంచుల లోపు మనకి కాలర్ అనేది అయిపోతుంది. తొమ్మిది పది ఇంచుల లోపు, తొమ్మిదిన్నర అలా మనకి సెట్ అవుతుంది అనమాట కాలర్. ఓకేనా? ఇంక ఇలా ఈ మూల మీద దాకా కరెక్ట్గా ఇది కొంచెం ఉండాలి ఇక్కడ మనకి, ఎందుకంటే మెడ దగ్గర ఇలా అతుక్కొని ఉండడం కోసం ఈ రౌండ్ తీసాను. ఇలా కూడా తీయొచ్చు, కాకపోతే ఈ మనకేమవుతుందంటే షోల్డర్ లేస్తూ ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇలా పెట్టేసి ఈ కొంచెం ఇక్కడ ఎగస్ట్రా ఉంది కాబట్టి కొంచెం తీసేసుకోవాలి, లూజ్ వస్తుంది అనమాట ఇలా. ఓకేనా? ఇక్కడ మనం ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ తీసేసుకోవాలి. ఇలా ఇలా తీసేస్తే మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కూడా అయిపోయాయి. ఇప్పుడు హ్యాండ్స్ అన్నమాట. ఇలా ఇప్పుడు మనం హ్యాండ్స్ని మడత పెట్టేసుకున్నాం. తర్వాతకి దీన్ని ఇలా కట్ చేసేసుకున్నాం. హ్యాండ్స్ పొడవు ఎవరికైనా వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఏడు ఎనిమిది తొమ్మిది పది కూడా పెట్టొచ్చు. కాలర్కి మాత్రం హాఫ్ హ్యాండ్స్ అస్సలు సెట్ కాదండి, ఫుల్ పెట్టుకోవాలి. ఎల్బో హ్యాండ్స్ అన్నా త్రీ బై ఫోర్త్ అన్నా ఫుల్ హ్యాండ్స్ అన్నా. ఓకేనా? ఇక పదకొండు ఇంచులు పెట్టి కట్ చేస్తున్నాను, ఖర్చులు ప్లస్ చేతి పనులు మొత్తం కూడా కలిపి. ఓకేనా? ఇంక ఇలా పదకొండు పదకొండున్నర పెట్టినా కూడా పర్వాలేదు. ఇలా ఇలా పెట్టేసి ఇప్పుడు మనం ఇక్కడ చంక డౌన్ మూడు ఇంచులు పెట్టాలి. మూడు ఇంచులు పెట్టి లూజ్ వచ్చేసి పదకొండు కాబట్టి చేయి లూజు ఇలా పెట్టాలి. ఇది నాలుగో భాగం మనం పెట్టాం కాబట్టి ఎనిమిది రేళ్ళ ప తొమ్మిది పెట్టాలి కాబట్టి ఇక్కడ దాకా తొమ్మిది పెట్టేశాను. అటు చంక పేలికలు అనేవి వస్తాయి. ఓకేనా? ఇంక ఇలా ఇక్కడ వన్ ఇంచ్ తర్వాత నుంచి మనం ఈ యొక్క చంక డౌన్ ఇలా తీసుకోవాలి. చూడండి హ్యాండ్స్ ఎంత చక్కగా వచ్చాయి. ఇలా ఈజీగా మనం కటింగ్ అనేది చేసుకోవచ్చండి. ఇక కాలరు ఇవన్నీ అంటారా, నేను కటింగ్స్ పెట్టేశాను ఆల్రెడీ, స్టిచ్చింగ్ కూడా పెట్టాను. ఇప్పుడు ఏంటంటే ఈ మధ్యకాలంలో కాలర్ కటింగ్ పెట్టండి అన్నయ్య అని చెప్పేసి కొన్ని కామెంట్స్ వస్తున్నాయి కాబట్టి ఈరోజు నేను పెట్టాను. ఇప్పుడైతే కరెక్ట్గా ఈ కొలతల ప్రకారం మీరైతే కట్ చేసేసుకోండి. ఎవరికైనా బాడీ మెజర్మెంట్స్ ఏముంది, ఫస్ట్ కప్పు పొడవు, తర్వాతకి షోల్డరు, తర్వాతకు వచ్చేసి చెస్ట్ లూజు, నడుము లూజు, తర్వాత చేయి బారు, చేయి లూజు, ఆర్మ్ హోల్ లూజు, ముందు నెక్కు. ఇంక ఇంత కాలర్కి తీసుకోవాల్సింది మనం ఏమీ లేదు. ఓకేనా? ఇవన్నీ నేను చెప్పినవన్నీ కొంచెం కొంచెం మీరు వినుకుంటూ నోట్స్లో రాసుకోండి, చక్కగా మీకు ఉపయోగపడుతుంది. కాలర్ అనేది చాలా నీట్గా ఉంటుందండి తొడిగే వాళ్ళకి. అది కుట్టడం కూడా మనం నీట్గా పర్ఫెక్ట్గా కుట్టాలి. ఓకేనా? ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లు అడగండి. దీనికి బ్యాక్ ఫ్రంట్ కూడా తీసాను, చక్కగా ఇలా తీసేసుకోండి.